అనేక జిల్లాలలో ఈ బైబిల్ సెమినార్లు ప్రభంజనం కొనసాగుతూ ఇప్పుడు చిత్తూరు జిల్లాకి చేరుకున్నాయి. చిత్తూరు జిల్లాలో మదనపల్లి టౌన్లో ఇవి ఏర్పాటు చేయటం జరిగింది. ఈ జిల్లాకి పాత పేరు చిత్తూరు జిల్లా, ఇప్పుడు కొత్త పేరు అన్నమయ్య జిల్లా. సో ఇదంతా కూడా వెరీ గుడ్ ప్లేస్. చిత్తూరు జిల్లాలో ఈ మదనపల్లి కూడా మంచి నగరం. ఇక్కడే ప్రపంచంలో కల్లా అతిపెద్ద టీబీ హాస్పిటల్ కట్టారు ఆనాడు మిషనరీస్. సిఎస్ఐ వాళ్ళు హాస్పిటల్, టీబీ హాస్పిటల్, ఇది వరల్డ్ ఫేమస్. తర్వాత ఆ దగ్గరలోనే ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్లో చైల్డ్హుడ్లో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ చదివారు ఆ పక్కనే. ఇదే మదనపల్లి. సో ఇది ఇండియాలో టమాటాలకి వెరీ ఫేమస్. నేను ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే, మీరు గమనిస్తున్నారో లేదో, ఒక్కొక్క రాష్ట్రానికి వెళ్తున్నాను, ఒక్కొక్క జిల్లాకి వెళ్తున్నాను. మీటింగ్ సీజన్ 8 నెలలు నాకు ముమ్మరమైన మీటింగ్ సీజనే కాదు, వర్షాకాలంలో కూడా మీటింగ్స్తో పాటు ఈ వర్షాకాలంలో ఈ సెమినార్లు పెడతామని మీకు తెలుసు కదా. నెలకి యావరేజ్గా 10,000 కిలోమీటర్లు తిరుగుతున్నా. ఈ వర్షాకాలంలో ఈ సెమినార్లకు కూడా అనేక జిల్లాలు, అనేక రాష్ట్రాలు తిరుగుతూ ఈ సెమినార్లు అన్ని జిల్లాలు పెట్టుకుంటూ ఇప్పుడు చిత్తూరు జిల్లా మదనపల్లి అనే టౌన్కి రావటం జరిగింది. ఇక్కడ అనేక మంది హిందూ కన్వర్ట్స్ రావటం ఇది ప్రత్యేకత. ఆ పాస్టర్లు, ఎవాంజలిస్టులు, ఆ ఎంప్లాయీస్ కొంతమంది, ఇంకా దేవుని సేవ ఇంకా బాగా చేయాలని ఆశ కలిగిన వాళ్ళు చాలామంది వచ్చారు ఇక్కడికి. అనేకులు వచ్చి విని సబ్జెక్ట్ నేర్చుకున్నారు. ఇప్పుడు పాస్టర్ల మీటింగ్ అంటే ఎలా ఉంటుందంటే, నేను నా సేవ 35 సంవత్సరాలు. ఈ 35 ఏళ్లలో నాకు చాలా ఎక్స్పీరియన్స్ తెలుసు. ఏంటంటే ఎక్స్పీరియన్స్లు, పాస్టర్ల మీటింగ్కి పొద్దున 10 గంటలకు వచ్చి 1 గంటకు ముగించేసేయాలా, మంచి భోజనం పెట్టాలా, మంచి సంచి ఇవ్వాలా, మంచి లంచ్ ఇవ్వాలా, అప్ అండ్ డౌన్ కానుక ఇవ్వాలా. ఈ ట్రెడిషను చాలా సంవత్సరాల నుంచి తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతుంది. డాక్టర్ kondaveeti baburao అనే నేను అండ్ నాకు తెలిసి హగ్గై ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఈ ట్రెండ్ని, ఈ ట్రెడిషన్ని మార్చి పడేశాం. ఎవరికి చందాలు కానీ, కానుకలు కానీ, ఛార్జీలు కానీ ఇట్లాంటి నథింగ్ డూయింగ్. అది కూడా 4 డేస్, కొన్ని చోట్ల 5 డేస్ పెడుతున్నాం. ఈ 4 డేస్ 5 డేస్ పొద్దున 10 గంటలకు కూర్చొని సాయంత్రం 5:30 6 గంటల దాకా అన్ని రోజులు, ఇన్ని రోజులు మళ్ళీ పాస్టర్లు కూర్చోవటం అంటే ఇది ఒక సంచలనం. తెలుగు రాష్ట్రాల్లో ఈ సంచలనం ప్రభావం చాలా కాలం నుంచి కొనసాగుతూ ఈ సంవత్సరం కూడా వర్షాకాలంలో అనేక జిల్లాలు పెట్టుకుంటూ వచ్చి ఇప్పుడు చిత్తూరు జిల్లా అంటే కొత్త జిల్లా అన్నమయ్య జిల్లా మదనపల్లి నగరానికి రావటం విశేషం.
ఇంకా చాలా జిల్లాల్లో పెట్టవలసి ఉంది. దాని కొరకు మీరు ప్రార్థన చేయండి. ఎస్పెషల్లీ నా ఆరోగ్యం కోసం మీరు ప్రార్థన చేస్తున్నారని నాకు తెలుసు. Thank you very much. అయితే ఇక్కడ గొప్ప దైవజనులు ప్రదీప్ కుమార్ గారు నాతో పాటు అభిషేకాలు ఇస్తున్నారు చూడండి. వారే సూట్ వేసుకున్నారు కదా, వారే. వారు గొప్ప దైవ సేవకులు, ఇక్కడ చక్కటి సేవ చేస్తున్నారు. మంచి సాక్ష్యం కలిగినటువంటి దైవ సేవకులు. వారికి ఇద్దరు కుమారులు, అమ్మగారు, వీళ్ళిద్దరు కూడాను చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ చక్కటి సేవ చేస్తూ హిందూస్ని ప్రభు కొరకు సంపాదించారు. అది వీళ్ళ యొక్క ప్రత్యేకత. ఆ పాస్టర్ గారే ప్రదీప్ కుమార్ గారి గురించి, అమ్మగారి గురించి, అదిగో వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉన్నారు కదా, వారి అమ్మగారు, వారి కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయమని తెలియజేస్తున్నాను. మంచిది. అన్నమయ్య జిల్లాలో స్టార్ట్ అయిన సెమినార్లు సంచలనం సృష్టించని, ఇంతవరకు ఎప్పుడూ ఈ ప్రాంతాల్లో ఇలా జరగలేదని వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చారు. చాలామంది విషయాలు తెలియచేశారు. మీ జిల్లాలో కూడా పెట్టాలంటే నాకు తెలియచేయండి, అనుకూలమైన టైంలో పెడతాం. ఎందుకంటే ఈ వర్షాకాలం అంతా ఫుల్ బుక్ అయిపోయినాయి సెమినార్ డేట్స్. ఇంకా చాలా జిల్లాల్లో పెట్టవలసి ఉంది. మీరు మాకు సహాయం చేస్తారో లేదో మాకు తెలియదు, కానీ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఈ సెమినార్ల కొరకు మా కొరకు మీరు ప్రార్థన చేయటం మీ డ్యూటీ. ఇవి చూస్తాం కూడా మీ duty. May God bless you abundantly. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.